శివముక్కోటి ఆరుద్ర నక్షత్రము పౌర్ణమి చంద్రుని వెలుతురులో నటరాజుడు అంటే శివయ్యకు ప్రతిరూపము నటరాజుని పౌర్ణమి వెన్నెల్లో పండు వెన్నెల్లో ఒక మనం పీట వేసి శివయ్యను కూర్చుండబెట్టించి నట నటరాజ విగ్రహానికి ఆ రోజు చిదంబరంలో కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి. మనం ఇంటిలో హాల్లో పీట వేసి అభిషేకం చేయడానికి నిర్ణయించుకున్నాను. అట్లా నటరాజ విగ్రహం పెట్టేసి హారతులు ఇస్తూ పాలాభిషేకం, బెల్లంతో అభిషేకము, పసుపు అభిషేకము, పసుపు నీటితోటి, తులసి నీటితోటి, కుంకుమ నీటితో, పాల నీటితో, ఇవన్నిటితో కూడా నటరాజునికి ఆ రోజు ఆనంద నృత్యం చేస్తాడు నటరాజు పౌర్ణమి నాటి రాత్రి. అందుకే మనం ఇంటిలో ఆనందోత్సవాల మధ్యలో మనము ఈ అభిషేకాలు కానీ ఈ పూజలు కానీ చేస్తే మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి. పండు వెన్నెల్లో మనము వెన్నెల కిరణాలు పడే స్థలంలో పెట్టుకొని ఈ అభిషేకాలు అంటే మొట్టమొదటిగా విభూది స్వామివారికి నటరాజ స్వామికి విభూదిని పెట్టేసి అక్కడ ప్రతిష్ట చేసి బొట్టు పెట్టి తర్వాత పీట మీద కూర్చొని పెట్టేసి స్వామివారి ముందు దీపాలు పెట్టి అగరత్తులు ఒలికించి అభిషేకాలు చేసినాను. ఈ అభిషేకాలు ఐదు రకాలు, పంచ రకాల్లో అభిషేకం. ఏదైనా కానీ మన ప్రపంచంలో శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు. ప్రతిదీ సైన్స్‌కు అందని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. మనము ఈ రహస్యాలను ఈ ఇప్పుడు ఈ యుగంలో కూడా ఈ రహస్యాలను ఛేదిస్తున్నారు. ప్రతి ఒక్కటి నిరూపణ అవుతున్నది. ఓంకారము అంతరిక్షంలో ఓంకారం కూడా ఓం నమః శివాయ ఓం అని పలుకుతుంది. ఆ రకంగా మనం దేవుడు ఉన్నాడు అన్నదానికి నిదర్శనము. ఆ పౌర్ణమి రోజు ఈ పూజ ముగించుకొని తర్వాత ఇంట్లో నాకు ఎల్లమ్మ గద్దె ఉంది. ఆ గద్దెనంతా కూడా అలంకరించేసి దొంతులు పూజించి చక్కగా ముగ్గులు వేసి అలుకు ఫస్ట్ ఎర్రమట్టితో అలికి తర్వాత ముగ్గులు, అప్పటి పాతకాలం నాటి ముగ్గులు అత్యంత ప్రీతికరమైనవి ఎల్లమ్మ తల్లికి. అంటే ఏ దేవుడికైనా శుభ్రము పరిశుభ్రం ఉండాలి, వెలుతురు ఉండాలి, కళ ఉండాలి. అందులో మనం అలంకరించే పీఠం కూడా కళతోటి ఉండాలి. అక్కడ ఆ రోజు నేను అలంకరించేసి అన్ని దేవుళ్ళను పెట్టేసి ప్రతి పౌర్ణమికి గద్దె అలికి ముగ్గులు పెట్టి పూజలు చేస్తాను. ముఖ్యంగా ఫస్ట్ మొట్టమొదటిగా శ్రీచక్రం ఉంటుంది, లలిత అమ్మవారు, శ్రీ లలిత అమ్మవారిని కూర్చుని పెట్టేసి శ్రీచక్రము పూజ చేసి ఆ తర్వాత ఎల్లమ్మ పటము, దుర్గమ్మ పటము అలంకరించి లక్ష్మీదేవిది ఈ దొంతులు దొంతులు ఎల్లమ్మతో సమానము. ఆ దొంతులు పెట్టేసి ఈ లక్ష్మీదేవి పటవలో బియ్యము, కుడక, ఆకులు ఒక్కబెట్టేసి అమ్మవారిని, లక్ష్మీదేవి అమ్మవారిని అలంకరించి పసుపు కుంకుమలతో పూజించి తర్వాత దుర్గ మన ఎల్లమ్మ తల్లి విగ్రహాన్ని కూర్చుండబెట్టేసి పీఠం మీద గవ్వలమాలేసి గురుగులు కూడా పూజించి పసుపు బండారు వేయాలి అమ్మవారి మీద. బండారుతో పూజిస్తాను. తర్వాత దుర్గా అమ్మవారిని దుర్గా అమ్మవారిని కూడా అలంకరించేసి అమ్మవారికి కూడా పూజ చేసి శ్రీచక్రము శ్రీచక్రంలో శివుడి ఉన్నాడు. శ్రీచక్రం లలితా స్తోత్రాలు చదువుతూ అమ్మవారిని పూజ చేస్తాను. మొట్టమొదటగా వినాయకుని పూజించినాకనే ఇవన్నీ చేస్తాను. ఇప్పుడు ఈ శ్రీచక్రంలో కూడా ఎన్నో వింతలు విడ్డూరాలు జరిగినాయి. ఇక తర్వాత వారాహి అమ్మవారు, ఈ అమ్మవారు ఎంతో ఇష్టము, అమ్మవారి పూజ చేస్తాను. దుర్గా అమ్మవారికి కూడా అగరబత్తులు అవన్నీ ముట్టించేసి హారతులు ఇచ్చేసి అందరి దేవుళ్ళను దేవుడిని మొదట మొట్టమొదటగా నమ్ముతాను నేను. ప్రతి దాంట్లో చూస్తే మన కంటితో చూస్తే ఎక్కడైనా దేవుడు కనిపిస్తాడు. అఖండ దీపం ముట్టించి అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ ముగిస్తాను. Thank you very much.